నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఎయిటీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఎడతెగని ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్న అభి మార్నింగ్ ఎయిట్కి మేల్కు వచ్చి కళ్ళు తెరిచాడు. కిటికీ గుండా వస్తున్న సూర్యుని వెలుగు చూసి ఓ my God, time ఎంతవుతుంది అని వాల్ క్లాక్ వైపు చూసి షిట్, ఇవాళ ఇంత లేటుగా లేచానేంటి అనుకుంటూ లేచి బెడ్ దిగబోయాడు. లేచారా, మీకోసం స్పెషల్ హాట్ కాఫీ అని నవ్వుతూ ఆరు అతని చేతికి అందించింది. మార్నింగ్ ఆమెను ప్రేమగా చూస్తూ కాఫీ అందుకుని తాగుతూ, అలారం సౌండ్ కూడా వినిపించినంత మత్తుగా పడుకున్నాను, నువ్వైనా లేపుండొచ్చు కదా ఆరు అని అడిగాడు. అలారం మోగితే కదా వినపడ్డానికి, నేనే ఆఫ్ చేశాను అంది బెడ్షీట్ మడత పెడుతూ. నువ్వు ఆఫ్ చేశావా అని అభి తల తిప్పి చూస్తుంటే, అవును, మీకు మూడు రోజులుగా సరిగ్గా నిద్రుండట్లేదు. నిన్న పడుకునే వరకే వన్ ఫార్టీ అయింది. మళ్ళీ ఫైవ్కి లేస్తే నిద్రలా సరిపోతుంది. అసలే నిద్ర లేక మీకు హెడేక్ వస్తుంది, అందుకే ఫోన్ సైలెంట్లో పెట్టేశా అంది చాలా నార్మల్గా. అలా ఎందుకు చేశావారు, ఇంపార్టెన్స్ కాల్స్ వస్తాయి కదా అంటూ టేబుల్పై ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. మీకు కాల్స్ ఇంపార్టెంట్ అయితే నాకు మీరే ఇంపార్టెంట్ అంది అతని పక్కన కూర్చుంటూ. అభి ఆమె వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. భార్గవ్ నుండి ఫైవ్ మిస్డ్ కాల్స్ ఉండడంతో వెంటనే ఫోన్ చేశాడు. హలో సార్, మీ కాల్ కోసమే ఎదురు చూస్తున్నాను. శంకర్ ఫోన్కి మహిత్ వర్మ నుండి కాల్స్ వస్తున్నాయి సార్, ఏం చేయమంటారు అని అడిగాడు భార్గవ్. అభి తన వైపే కళ్ళు చెవులు అప్పగించి చూస్తున్న ఆరుని చూసి ఫోన్ స్పీకర్పై చేయి పెట్టి పిన్ని పిలుస్తున్నట్టుంది వెళ్ళు అన్నాడు. అవునా, నాకు వినబడలేదే అనుకుంటూ ఆరు బయటికి వెళ్ళగా బాల్కనీలోకి వెళ్ళాడు అభి. హా భార్గవ్, మహిత్ ఎక్కడికైనా వెళ్తున్నాడేమో, డ్రైవర్ కదా అందుకే కాల్ చేస్తున్నాడు కావచ్చు. శంకర్కి ఫోన్ ఇచ్చి డౌట్ రాకుండా నార్మల్గా మాట్లాడమని చెప్పు. వాడు ఒకవేళ రమ్మంటే వస్తానని చెప్పమను. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. అలాగే శంకర్ అడ్రస్ ఒకసారి నాకు సెండ్ చెయ్యి. అలాగే సార్. ఓకే భార్గవ్, వాడు మాట్లాడాక విషయం ఏంటో నాకు చెప్పు అని అభి ఫోన్ పెట్టేసి టవల్ తీసుకుని ఫాస్ట్గా స్నానం చేసి వచ్చేసరికి భార్గవ్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేశాడు. చెప్పు భార్గవ్. సార్, శంకర్ మహిత్తో మాట్లాడాడు సార్. అతని ఆఫీస్కి వెళ్ళాలని శంకర్ని త్వరగా రమ్మని చెప్పాడు. ఓకే భార్గవ్, శంకర్ని తీసుకుని గచ్చిబౌలికి రా, నేను వస్తున్నాను అని అభి ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా రెడీ అయి బయటికి వెళ్ళబోతుంటే ప్లేట్లో దోశతో లోపలికొచ్చింది ఆరు. రెడీ అయ్యారా, టిఫిన్ చేయండి అంది. లేదా ఆరు, అర్జెంటుగా వెళ్ళాలి. మీ హడావిడి చూస్తేనే నాకు అర్థమైంది, అందుకే టిఫిన్ తీసుకొచ్చాను, తినకుండా అస్సలు వెళ్ళనివ్వను అని దోశ తుంచి చట్నీలో అద్ది నోటి ముందు పెట్టింది. అభి ఇంకేం చేయలేక చిన్నగా స్మైల్ ఇచ్చి ఫాస్ట్గా తినేస్తూ, ఆరు ఈరోజు కూడా రావడం లేట్ అవుతుంది. చాలా పెద్ద క్రిటికల్ ఇష్యూ ఉంది. అది సాల్వ్ అయ్యే వరకు ఓవర్ డ్యూటీ చేయాల్సి వస్తుంది. నా కోసం నిద్రపోకుండా ఎదురు చూసి నా బుజ్జి బేబీని ఇబ్బంది పెట్టకు అన్నాడు ఆమె పొట్టపై చేతితో నిమురుతూ. అలాగే, మీరు వర్క్లో పడి తినకుండా ఉండకండి, హెల్త్ పాడవుతుంది అంది తినిపిస్తూ. అలాగే మేడం అని ఫాస్ట్గా తినేసి టేక్ కేర్ అంటూ ఆరు పెదవులపై ఒక స్వీట్ కిస్ ఇచ్చి హడావిడిగా బయటికి వెళ్ళిపోగా వెళ్తున్న అతని వైపు చూస్తూ బాధగా నిట్టూర్చి ప్లేట్ తీసుకుని వెనుకే వెళ్ళింది ఆరు. నాన్న అభి, తినకుండానే వెళ్తున్నావు, కాస్త తిని వెళ్ళు. వైదేహి మాటలకు తిన్నాను మామ్, నీ కోడలు తినిపించింది అని వెనకాల వస్తున్న ఆరు వైపు చూస్తూ చెప్పి బాయ్ మామ్, డాడ్ జాగ్రత్త అంటూ అభి బయటికి వెళ్ళగా వెళ్తున్న అభి వైపే చూస్తున్న ఆరు వైపు కొన్ని క్షణాలు చూసి రిలీఫ్గా ఊపిరి వదిలి పేపర్లో తలదూర్చింది వైదేహి. రే ఆది, ఎంతసేపురా, డాక్టర్ వచ్చేసుంటారు అని ఉదయ్ పిలుస్తూ ఉంటే వాష్రూంలో స్నానం చేస్తున్న ఆది వస్తున్నారా, టూ మినిట్స్ అని చెప్పి ఫైవ్ మినిట్స్లో బయటకు వచ్చాడు. త్వరగా కానీ, ఎంటీ స్టమక్తో వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయితే నీకు ఆకలిస్తుంది అని ఉదయ్ తొందర చేసేసరికి ఫాస్ట్గా రెడీ అయిపోయి ఆది బయటికి వెళ్ళగా ఆది రిపోర్ట్స్ ఉన్న బ్యాగ్ తీసుకుని ఉదయ్ డోర్ లాక్ చేసేసి కిందకి వెళ్తుండగా మెట్ల దగ్గర ఎదురయ్యింది కృతి. హాయ్ కృతి, ఉదయ్ స్మైల్తో విష్ చేయగా వచ్చేసావా, ఇంకా దర్శనం ఇవ్వలేదేంటా అని చూస్తున్నా అన్నాడు ఆది. కృతి అతని వైపు మూతి ముడుచుకుని చిరు కోపంగా ఒక లుక్ ఇచ్చి ఉదయ్ వైపు తిరిగి ఎక్కడికి వెళ్తున్నారు సార్ అని అడిగింది. హాస్పిటల్కి వెళ్తున్నాం ఆది చెకప్ కోసం అని ఉదయ్ కిందకి నడుస్తుంటే వెనక్కి తిరిగి వాళ్ళతో పాటు నడుస్తూ నేను వస్తాను సార్ మీతో అంది కృతి. హాస్పిటల్కి నువ్వెందుకు, ఏం అవసరం లేదు అని ఆది అంటుంటే పర్లేదు రానివ్వరా అన్నాడు ఉదయ్ కారెక్కుతూ. ఆది మౌనం వహించగా అతని వైపు పల్లికిలించి చూస్తూ వెళ్ళి కారు వెనుక సీట్లో కూర్చుంది. ఆది చిన్నగా తల కొట్టుకుని ముందు కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు ఉదయ్. కాసేపట్లో హాస్పిటల్కి రీచ్ అయ్యారు. గుడ్ మార్నింగ్ డాక్టర్ ఉదయ్ పిలుపుకి నర్స్తో మాట్లాడుతున్న రాహుల్ తల తిప్పి చూశాడు. Hey Uday, Aadi, how are you, రండి కూర్చోండి అనడంతో ఆది అతని పక్కన చైర్లో కూర్చోగా ఎదురుగా కూర్చున్నారు ఉదయ్ కృతి. ఈ అమ్మాయి ఎవరు? కృతిని చూస్తూ అడిగాడు రాహుల్. ఐఐటి కాలేజ్లో మా జూనియర్, ఇప్పుడు నైబర్ డాక్టర్ అన్నాడు ఉదయ్. అలాగా, నైస్ టు మీట్ you అన్నాడు రాహుల్ ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుతూ. Thank you doctor అంది కృతి. రాహుల్ స్టెథోస్కోప్తో ఆది హార్ట్ బీట్ చెక్ చేస్తూ, ఆది ఎలా ఉంటుంది ఇప్పుడు? హెడేక్, తల తిరగడం తగ్గిందా? లాస్ట్ వీక్కి ఇప్పటికీ బెటర్గా అనిపిస్తుందా అని అడిగాడు. కొంచెం బెటర్ డాక్టర్ అన్నాడు ఆది. అప్పుడప్పుడు స్ట్రెస్ వల్ల హెవీగా పెయిన్ వస్తుంది డాక్టర్, తట్టుకోలేకపోతున్నాడు ఉదయ్ మాటలకు. అందుకే కదా స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పింది. ఏమాది అంతగా ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు? హాయిగా కోలుకున్నావు. కొన్ని రోజుల్లో మీ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయబోతున్నావు, ఇంకా ఎందుకు స్ట్రెస్ అని అడిగాడు రాహుల్. ఆది తలదించుకుని మౌనం వహించగా అతన్ని బాధగా చూస్తూ ఉంది కృతి. రాహుల్ ఆది భుజం చుట్టూ ఆత్మీయంగా చేయివేసి, గతం గురించి ఆలోచిస్తే ప్రజెంట్లో హ్యాపీగా ఉండలేమాది, forget the past and start a brand new life అన్నాడు నవ్వుతూ. తప్పకుండా డాక్టర్ అన్నాడు ఆది చిరునవ్వుతూ. That's my ఆది, పద స్కానింగ్ రూమ్కి వెళ్దాం అని రాహుల్ ముందు కదలగా అతని వెనుకే ఫాలో అయ్యారు ముగ్గురు. పేషెంట్ వార్డ్ నుండి బయటకు వచ్చిన నర్స్ వీళ్ళిద్దరినీ చూసి నవ్వుతూ దగ్గరకొచ్చింది. ఉదయ్ సార్, ఆది సార్ ఎలా ఉన్నారు? లాస్ట్ వీక్ మీరు వచ్చినప్పుడు నేను హాస్పిటల్లో లేను. ఈరోజు వస్తారని తెలిసి నైట్ షిఫ్ట్ అయినా డాక్టర్ని రిక్వెస్ట్ చేసి మరీ మార్నింగ్ వచ్చాను. ఆది సార్ హెల్త్ ఎలా ఉంది? రోజు రోజుకి చాలా హ్యాండ్సమ్గా తయారవుతున్నారు అని నర్స్ ఆది చేతులు పట్టుకుని నవ్వుతూ అంటుంటే, thank you, నువ్వెలా ఉన్నావు? అమ్మ నాన్న బాగున్నారా అని ఆది చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళిద్దరినీ చూసి మెంటలెక్కిపోయింది కృతికి. చేతుల వైపు నవ్వుతున్న వాళ్ళ వైపు తెల్లబోయి చూస్తూ, నన్ను చూస్తేనే ఏదో వింత జీవిని చూసినట్టు మొహం మార్చుకుంటారు, ఈ పిల్లతోనేమో నవ్వుకుంటూ మాట్లాడుతున్నాడు అని లోపల ఉడుక్కుంటూ చూస్తున్న కృతి మొహంలోని వింత భావాలు చూసి నవ్వొచ్చింది ఉదయ్కి. అది స్కానింగ్ రూమ్ నుండి రాహుల్ పిలవడంతో రండి సార్ అని అతని చేపట్టుకుని నర్స్ లోపలికి తీసుకెళ్ళగా అలాగే చూస్తూ నిలబడింది కృతి. కృతి, కృతి ఉదయ్ పిలుపుకి తల తిప్పి మొహం ఎలానో పెట్టి అతని వైపు చూసింది. ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు ఉదయ్. ఏం లేదు సార్, హాస్పిటల్ కదా, కొంచెం అనీజీగా ఉంది అంతే అంది. అలాగా, స్కానింగ్కి టైం పడుతుంది, పద అలా బయట కూర్చుందాం అని ఉదయ్ బయటికి నడుస్తుంటే, మరి ఆది సార్ దగ్గర ఎవరుంటారు అని అడిగింది కృతి. నర్స్ వెళ్ళింది కదా, తను చూసుకుంటుంది, మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఉదయ్ మాటలకు ఇంకా పిచ్చెక్కిపోయింది కృతికి. అలాగా, నైస్, ఆ నర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నట్టుంది, అందరితో అలానే ఉంటుందా సార్ అని సందేహంగా చూస్తూ అడిగింది కృతి. అందరితో ఫ్రెండ్లీగానే ఉంటుంది, బట్ ఆదిని ఇంకొంచెం స్పెషల్గా ట్రీట్ చేస్తుంది ఆమె మొహంలోని భావాలు గమనిస్తూ అన్నాడు ఉదయ్. కృతి మొహం ఒక్కసారిగా మాడిపోయింది. ఎందుకు సార్ అంత స్పెషల్ అడిగింది కొద్దిగా టెన్షన్ పడుతూ చూస్తూ. తన అన్నయ్య టూ ఇయర్స్ బ్యాక్ క్యాన్సర్తో చనిపోయాడు. అతని పర్సనాలిటీ, పోలికలు, నవ్వు చాలా వరకు ఆదిలానే ఉంటాయట. అలా ఆదికి బాగా కనెక్ట్ అయింది. చాలా కేరింగ్గా చూసుకునేది. డైలీ వాడికి ఫుడ్ తీసుకొచ్చేది. వాళ్ళ అన్నయ్యలా ఆది కాకూడదు అని దేవుళ్లకు మొక్కుకునేది. ఉదయ్ చెప్తుంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి కృతికి. ఒక రకంగా చెప్పాలంటే ఆదిని తన సొంత అన్నయ్యలా ట్రీట్ చేసేది.
ఆది కూడా అంతే అభిమానం చూపిస్తాడు ఆమె పైన. ఆ మాటలు విని కృతి హృదయం కొద్దిగా తేలికపడింది. ఆమె మొహంలో రిలీఫ్ చూసి చిన్నగా నవ్వుకున్నాడు ఉదయ్. ఇద్దరూ బయట చైర్స్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఆది కోసం వెయిట్ చేస్తున్నారు. భార్గవ్ శంకర్తో పాటు మహితింటికి కొద్ది దూరంలో కార్లో అభి కోసం ఎదురుచూస్తున్నాడు. కాసేపటికి అక్కడికి చేరుకొని వాళ్ళ పక్కనే కారాపి దిగాడు అభి. భార్గవ్ అతనికి ఎదురుగా వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి, గుడ్ మార్నింగ్ సార్, మీరు చెప్పినట్టు వాడికి ఏం చేయాలో క్లియర్గా చెప్పాను. కానీ ఆ మహిత్ దగ్గరికి వెళ్ళాక నిజం చెప్తే ఎలా సార్? తన అనుమానాన్ని వెలిబుచ్చాడు భార్గవ్. అభి చిన్నగా నవ్వి, ప్రాణం పోయినా చెప్పడు, చెప్పలేడు, వాణ్ణి తీసుకురా అనడంతో డోర్ ఓపెన్ చేసి శంకర్ని తీసుకొచ్చాడు భార్గవ్. ఏం శంకర్, ఎలా ఉన్నావు? భార్గవ్ చెప్పింది అర్థమైంది కదా? మీ సార్ వెంట పెట్టుకుని తిరిగే ఆ బ్యాగ్ మాకు కావాలి. ఎందుకు ఏంటి అనేది నీకు అనవసరం. మీ సార్కి నిజం తెలిసినా ఆ బ్యాగ్ మా చేతికి రాకపోయినా నలుగురిని యాక్సిడెంట్ చేసిన కేసు మీద నిన్ను ఎన్కౌంటర్లో లేపేస్తాం. అండ్ అండ్ నీతో పాటు నీ కూతురి ప్రాణం కూడా రిస్క్లో ఉంటుంది అనగాని అయోమయంగా చూశాడు శంకర్. ఏంటి అర్థం కాలేదా? నీ కూతురిప్పుడు ఎక్కడుంది? అడిగాడు అభి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ. స్కూ స్కూల్లో ఉంటుంది అని శంకర్ వణుకుతున్న గొంతుతో టెన్షన్ పడుతూ అంటుంటే, నీ కూతురిప్పుడు స్కూల్లో లేదు, అక్కడుంది అని అభి తల తిప్పి చూడగా అతను చూస్తున్న వైపు చూసిన శంకర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అభి కారులో వెనకాల సీట్లో కూర్చొని హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ చిప్స్ తింటూ ఉంది తను. ఆమెను చూసి భార్గవ్ ఆశ్చర్యంగా చూశాడు అభి వైపు. సార్, నా కూతురు, నా కూతురు అని శంకర్ ముందుకు వెళ్ళబోతుంటే హ్యాండ్ కఫ్స్ ఉన్న అతని చేతులు పట్టుకుని వెనక్కి లాగాడు అభి. సార్, నా కూతురు అని భయం భయంగా చూస్తున్న శంకర్ కళ్ళలోకి ఉరిమి చూస్తూ, మేం చెప్పింది చెప్పినట్టు చేస్తే నీ ప్రాణాలతో పాటు నీ కూతురి ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం ఉండదు. కాదు కూడదు అని మీ సార్కి నిజం చెప్పినా ఆ బ్యాగ్ మా చేతికి ఇవ్వకపోయినా నీతో పాటు నీ కూతురి ప్రాణాలు రిస్క్లో పడతాయి. కన్న కూతురి ప్రాణాలు రిస్క్లో పెట్టే తండ్రివి నువ్వు కాదనుకుంటున్నాను అని అభి అంటుంటే, మీరు చెప్పినట్టే చేస్తాను సార్, నా కూతుర్ని ఏం చేయొద్దు, చిన్నపిల్ల సార్ అని ఏడుస్తూ చేతులు జోడించాడు శంకర్. అతని బాధ చూసి ఒక్క క్షణం అభి మనసు చలించినా సీరియస్గా చూస్తూ, ఓకే, మేం చెప్పినట్టు నువ్వు చేస్తే మీ కూతురికి ఏం కాదు. ఇప్పుడు ఎలా అయితే హాయిగా ఉందో అలాగే ఉంటుంది. పనవ్వగానే నీ కూతురు మీ ఇంట్లో ఉంటుంది, ఎక్కడా తేడా రాకూడదు అని అన్నాడు గంభీరమైన టోన్తో. అర్థమైంది సార్ అని కళ్ళ నీళ్ళు తుడుచుకొని నా కూతురు జాగ్రత్త సార్ అన్నాడు. ఓకే భార్గవ్, బేడీలు తీసేసి అతన్ని పంపించు. ఓకే సార్ అని భార్గవ్ బేడీలు రిమూవ్ చేయగా కార్లో ఉన్న తన కూతుర్ని చూస్తూనే భార్గవ్ అరేంజ్ చేసిన ఆటోలో వెళ్ళిపోయాడు శంకర్. సూపర్ ఐడియా సార్, చచ్చినట్టు మనం చెప్పింది చేస్తాడు, వాడికి వేరే ఆప్షన్ లేదు అన్నాడు భార్గవ్ హ్యాపీగా. నువ్వు వాణ్ణి బైక్ మీద ఫాలో అవ్వు, నేను వెనకాలే వస్తాను అని అభి చెప్పడంతో అలాగే సార్.
అని కార్ పక్కకి పార్క్ చేసి ముందుగా అరేంజ్ చేసుకున్న బైక్ తీసుకుని ఆటోను ఫాలో అవుతూ వెళ్ళిన భార్గవ్ వెనకాల వెళ్ళాడు అభి. శంకర్ మహిత్ ఇంటికి చేరుకుని లోపలికి వెళ్ళగా ఆపోజిట్లో ఆగి చూస్తున్నారు అభి వాళ్ళు. అభి నాలుగంతస్తులతో ప్రహర్ గోడ గేటుతో ఉన్న ఇల్లును చూస్తూ పర్లేదు, మరీ డబ్బులేని వాడైతే కాదు అని చూస్తుండగానే శంకర్ ఆదుర్దాగా వచ్చి కార్ డోర్ ఓపెన్ చేయగా చేతిలో బ్యాగ్ పట్టుకుని క్రీమ్ కలర్ సూట్లో స్టైల్గా మెట్లు దిగుతూ వచ్చి కార్ ఎక్కాడు మహిత్ వర్మ. వెంటనే కార్ స్టార్ట్ చేసి గేటు గుండా రోడ్డుపైకి పోనిచ్చిన శంకర్ అభి వాళ్ళ వైపు ఒకసారి చూసి డ్రైవ్ చేస్తుంటే ఆ కార్ను ఫాలో అవుతూ వెళ్తున్నారు అభి వాళ్ళు. ఏం శంకర్, మొహంలో కల తగ్గిందేంటి, హెల్త్ బాలేదా అడిగాడు మహిత్ శంకర్ వైపు చూస్తూ. నైట్ సరిగ్గా నిద్రపట్టలేదు సార్ అంతే అంటూ మహిత్ కాళ్ళపైన పెట్టుకున్న బ్యాగ్ను చూసి బ్యాగ్ వెనకాల పెట్టండి సార్, మీకు ఇబ్బంది ఉండదు అన్నాడు. ఇబ్బందేం లేదు శంకర్ అన్నాడు ఫోన్లో చూస్తూ. ఓకే సార్ అని నిరాశగా డ్రైవ్ చేస్తూ బ్యాగ్ ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తూ భార్గవ్ సార్ చెప్పిన ఐడియాని ఇంప్లిమెంట్ చేయాలి, వేరే ఆప్షన్ లేదు అని మనసులో అనుకుని సైడ్ మిర్రర్లో చూశాడు. వెనకాల బైక్ మీద భార్గవ్ అభి ఫాలో అవుతూ కనిపించారు. ఎంప్లాయీస్ అందరూ ఆఫీస్కి వెళ్ళే టైం కావడంతో గచ్చిబౌలి టు హైటెక్ సిటీ రోడ్డులో ట్రాఫిక్ ఎక్కువగా ఉండి వెహికల్స్ స్లోగా మూవ్ అవుతున్నాయి. శంకర్ విండో నుండి చెయ్యి బయటకు పెట్టి థమ్స్అప్ సింబల్ చూపించడంతో అతన్ని గమనిస్తున్న భార్గవ్ అలర్ట్ అయ్యాడు. వెంటనే జర్కులు ఇచ్చినట్టుగా కార్ను ఆపేశాడు శంకర్. శంకర్, what happened? ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది సార్, నేను వెళ్ళి చూస్తాను అని శంకర్ కార్ దిగి ఇంజన్ చెక్ చేస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ మహిత్ ఎప్పుడు కార్ దిగుతాడా అని చూస్తున్నాడు. ఆ ట్రాఫిక్ జామ్లో వెహికల్ అలా ఆగిపోవడం చిరాకుగా అనిపిస్తుంటే శంకర్ ఇంకా ఎంతసేపు అంటూ కార్ దిగాడు మహిత్. ప్రాబ్లం ఎక్కడో అర్థం కావట్లేదు సార్ అంటూ మహిత్ చేతుల్లో బ్యాగ్ లేకపోవడం గమనించి కార్ లోపలే చూశాడు. అమ్మయ్యా, బ్యాగ్ లోపలే ఉంది అని ఊపిరి పీల్చుకుని వేడిగా ఉన్న ఇంజన్ దగ్గర చేయి పెట్టి గట్టిగా అరిచాడు శంకర్. శంకర్ ఏమైంది అంటూ అతని దగ్గరికి వెళ్ళాడు మహిత్. భార్గవ్ మెల్లగా బైక్ కారు పక్కకి పోనిచ్చాడు. ఇంజన్ కాలింది సార్ అన్నాడు చేతికి కొద్దిగా కాలిన గాయాన్ని ఊదుతూ. చూసుకోవచ్చు కదా అని మహిత్ చూస్తూ ఉండగానే కారు విండోలో నుండి బ్యాగ్ అందుకుని రెప్పపాటులో కొంచెం ముందుగా వెళ్ళిన భార్గవ్ పక్క లేన్లోకి దూసుకెళ్లాడు. రయ్యిన వెళ్ళిన ఆ బైక్ వైపు చూసి అనుమానం వచ్చి వెంటనే కారు లోపల చూసిన మహిత్ బ్యాగ్ కనిపించకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. శంకర్, బ్యాగ్ ఎవడో తీసుకెళ్తున్నాడు అని ముందుకి చూస్తూ అరుస్తుంటే అయ్యో ఎవరు తీసుకెళ్లారు సార్, ఎటు వెళ్ళాడు?
టైంకి ఈ కార్ స్టార్ట్ అవ్వట్లేదు అని కంగారు నటించాడు శంకర్. బ్యాగ్ ఎవడు కొట్టేశాడు? మహిత్ ఫుల్ ఫ్రస్ట్రేషన్తో కార్ను గట్టిగా తన్నాడు. సార్ ఇప్పుడెలా సార్ అని శంకర్ అంటుంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను అని ఫోన్ తీసుకుని కాల్ చేస్తున్నాడు మహిత్. భార్గవ్ కోసం తన గెస్ట్ హౌస్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు అభి. కాసేపటికి రీచ్ అయిన భార్గవ్ సంతోషంగా బైక్ దిగి అభికి బ్యాగ్ అందించాడు. అభి అతనికి హగ్గిచ్చి, ఆ పాపను వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టు, నేను ఇవన్నీ చూశాక నీకు కాల్ చేస్తాను అని కార్ కీస్ భార్గవ్ చేతికి ఇచ్చాడు అభి. అలాగే సార్ అని పాపతో పాటు కార్లో వెళ్ళిపోయాడు భార్గవ్. బ్యాగ్ తీసుకుని ఫాస్ట్గా గదిలోకి వెళ్ళిన అభి గట్టిగా ఊపిరి తీసుకుని బ్యాగ్ ఓపెన్ చేశాడు. అతని గుండె వేగం అతనికే వినిపించేంత గట్టిగా కొట్టుకుంటుంది. బ్యాగ్లో ఏవో పేపర్స్, డైరీ, ఆల్బమ్ ఉన్నాయి. అవి బయటికి తీస్తుండగా అందులో నుండి ఫోటోలు కింద పడ్డాయి. వాటిని చూసిన అభి కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆ ఫోటోలో ఎవరున్నారు? ఆ పేపర్స్లో ఏముంది? మహేంద్ర విషయంలో అభికి పెద్ద షాక్ తగలనుందా? అభి మహిత్ ఎదురు పడనున్నారా? మహేంద్ర ప్రాబ్లంని అభి సాల్వ్ చేస్తాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.